నమస్తే అండి. ఈరోజు మనం మున్నంగి గ్రామం శేషగిరి గారితో ఉన్నాం. ఆయన బీర తోట వేశారు. దాంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, లాట్ దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి అనేది రైతు శేషగిరిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకే మన raitunesthamfamily సబ్స్క్రైబ్ చేయబడితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏ విత్తనం వేశారు సార్?
ఇది మా సొంత విత్తనాలండి.
అంటే బీర మొత్తం మీరు సొంత విత్తనాలేనా?
సొంత విత్తనాలు.
దీంట్లో వెరైటీలు ఏమైనా ఉంటాయా లేదంటే?
వెరైటీలు ఉంటాయి. మేము చలికాలంకి డబ్బులు ఉంటాయని మేము మా ఎప్పటి నుంచో వేస్తున్న విత్తనాలు ఇంట్లో చేసుకునే విత్తనాలు.
అంటే మీరు తోట వేసిన తర్వాత ముదిరిన తర్వాత మళ్ళీ తీసి మీరే వేసుకుంటారు.
అంటే ఇయే కాయలు ముదిరినాక అయ్యే అయ్యే విత్తనాలు.
మామూలుగా అసలు బీర్లు ఏమైనా వెరైటీలు ఉంటాయా?
వెరైటీలు చాలా ఉన్నాయండి. అవి ప్యాకెట్ బే డబ్బా బీర్లు అని అంటారు. అవి కొంచెం మార్కెట్లో ఈ టైంలో నాటుకాయ వస్తాం వల్ల అవి పెద్దగా నడవు అనే ఉద్దేశంతో మేము నాటు విత్తనానికి ఎక్కువ ప్రిఫరెన్స్.
ఇవి నాటు సరుకు అంటారా?
నాటు
ఇప్పుడు మిగతా హైబ్రిడ్కి నాటుకి ఏంటి తేడా ఏంటి?
హైబ్రిడ్ ఈ వర్షాకాలంలో అవి ఉపయోగపడతాయి, కానీ ఈ చలికాలంలో ఈ డౌనీ మిల్లు ఈ తెగులు ఆగవు, అవి తొందరగా పాడైపోతాయి అనే ఉద్దేశం మా ఉద్దేశం.
వీటిలో తెగుళ్ళు తక్కువ ఉంటుందా?
వీటిలో తెగులు తక్కువ అని కాదు, చలి తిరిగే కొంది ఎక్కువ కాస్తే నిదానంగా స్లో అండ్ స్టడీ రెండు నెలల వరకు దిగుబడి వచ్చింది.
చలికాలం ఎక్కువ కాస్తుంది. మామూలుగా ఎకరాకి ఎన్ని విత్తనాలు పడతాయండి మనకు అసలు?
మా విత్తనాలు ఎకరానికి రెండు సార్లు చాలండి. రెండు సార్లు అంటే కేజీ
రెండు సార్లు. ఒక కేజీ విత్తనం ఎకరాకి సరిపోతుంది.
సరిపోతుంది.
అది కొనుక్కోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది అసలు?
మాకు మానికి రెండు వేలు ఇస్తే ఇచ్చేస్తాం. రెండు వేలు రెండు వేలన్నర సిచ్యువేషన్ బట్టి.
మానికి రెండు వేలు అంటే అంటే ఎకరానికి సోల సరిపోతుంది అంటున్నారు కదా. ఐదు వందల రూపాయల విత్తనాలు సరిపోతాయా?
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సరిపోతాయి.
ఎకరాకి వెయ్యి రూపాయల విత్తనాలు పడతాయి. ఎన్ని నెలల పంట అండి ఇది అసలు?
మేము పెట్టినాక నలభై ఐదు రోజులకు వచ్చిందండి ఇది దిగుబడి మొదలైద్ది,
పెట్టిన నలభై ఐదు రోజులకి కాపు స్టార్ట్ అవుతుందా?
స్టార్ట్ అవుతుంది. వాతావరణం బాగుండి అంతా చక్కగా ఉంటే వంద రోజుల వరకు Crop.
అంటే నలభై ఐదు రోజుల దగ్గర నుంచి ఇంకా వంద రూపాయలు కాపు తీసుకోవచ్చా?
అరవై ఐదు రోజులు అరవై ఐదు రోజులు అరవై ఐదు రోజులు రెండు నెలలు గట్టిగా.
ఇంకో అరవై ఐదు రోజులు కాపు తీసుకోవచ్చు.
ఏదన్నా ఈ చలి ఎక్కువగా ఉండి తెగులు ఆగకపోతే చెప్పలేము, అది అదంతా ప్రకృతి
కాపు మొదలైన దగ్గర నుంచి రెండు నెలలు పంట తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. మా ఈ డబ్బాలకు మళ్ళీ ఓ బ్యాగులు బ్యాగులు తెగాలంటే ఏం తెగవు. కాకపోతే ఇది నిదానంగా స్లో అండ్ స్టడీ. మాది అరెకరం, కోతకు మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు
ట్రిప్కి అంటే ఎన్ని రోజులు కోస్తారు మీరు?
రోజు డే బై డే, రోజు మార్చి రోజు.
రోజు మార్చి రోజు కోస్తారు. రేట్ ఎలా ఉంటుందండి?
రేటు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఇరవై ఐదు రూపాయలు.
మేము ఫస్ట్ మా కోత కోసినప్పుడు యాభై రూపాయలు ఉంది. ఒక కోత రెండు కోతలే ఆ రేటు అమ్మాం.
మీకు మార్కెటింగ్ ఎలా?
ఇప్పుడు
ఇది కూరగాయలు అంటేనే మార్కెటింగ్ ఇబ్బంది అవుతూ ఉంటుంది ఎక్కువ.
మాకు తెనాలి గుంటూరు ఉందండి మార్కెట్. మేము తెనాలి వెళ్తాం, గుంటూరు వెళ్తాం. మాకు ఇక్కడ విజయవాడ కట్ట మీద రైతు బజారు వ్యాపారస్తులు కూడా వస్తారు, వాళ్ళు కూడా కొనుక్కెళ్తూ ఉంటారు.
డైరెక్ట్గా. ఓకే.
మాకు మార్కెటింగ్ ఇబ్బందులు ఏం లేవు.
దీంట్లో ఎరువులు ఏమేస్తా ఉంటారు మీరు?
ఈ ఎరువులు అంటే అంతా మామూలు కామనే.
అంటే
చిన్న మొక్క అప్పుడు అయితే ఇరవై ఇరవై అది వేస్తాం.
కొంచెం పెద్ద అయినాక కొంచెం కాపు వంగిందాక బీరకేం పెద్దగా వేయం, ఇప్పటికే బాగా అల్లేసింది. కాపు వంగిన కాంచి పది ఇరవై ఆరు పద్నాలుగు ముప్పై ఐదు అలా పొటాష్ కాంబినేషన్లో వేస్తాం. దీనికి కొంచెం సూక్ష్మ పోషకాల లోపం ఎక్కువ ఉంటుంది కాబట్టి పద్దాడ కొద్దిగా ఈ ప్రతిభ బయట స్టఫ్ అని అవి ఉన్నాయి, అవి వేస్తూ ఉంటాం.
అంటే పెరుగుదలకి పైన స్ప్రే మందులు కొడతా ఉంటారు?
స్ప్రే మందులు మూడు రోజులకి మూడు రోజులకి కొడతాం.
స్ప్రే మందులు మూడు రోజులకు ఒకసారి కొడతా ఉంటారు.
పెస్ట్కి ఫంగిసైడ్,
దీనికి పురుగు ఆశించడం అలాంటిది ఏమన్నా ఉంటుందా?
పురుగు ఉంటుంది, నల్లి ఉంటుంది, ఈ తెగుళ్ళు, ఈ డౌనీ మిల్లు, ఈ చుక్క తెగులు, ఈ బూడిద తెగులు అన్నీ ఉంటాయి.
ఇవన్నీ తట్టుకోవడానికి ఏం మందులు వాడుతూ ఉంటారు?
బ్రాండెడ్ కంపెనీలు అన్నీ ఉన్నాయి. ఇక ఈ వరుస సిచ్యువేషన్ బట్టి పైరు ఏ తెగులను బట్టి చూసి కొనుక్కొని పడతా ఉంటాం. ఫంగిసైడ్లు అయితేనేమో ఇటుకి ఆక్రాబైట్ కంప్లీట్ అని, ప్రయాక్జర్ అని, నెటివ్, అమిస్టారు ఇలా వాడతాం తెగుళ్ళకి. ఈ నల్లికి ఓబ్రాను, ఈ అబాసిను అవి వాడతాం.
అంటే మీరు నాటు వెరైటీ వేసే అంటున్నారు కదా, నాటు వెరైటీకి హైబ్రిడ్ వెరైటీకి తెగుళ్ళు ఏమన్నా తేడా ఉంటుందా?
హైబ్రిడ్ నాటు వెరైటీ అయితే మాకు సూటబుల్. హైబ్రిడ్ అయితే చలికాలం తొందరగా డౌని మిల్లు వచ్చేసి తొందరగా అయిపోతుందని మా ఉద్దేశం.
హైబ్రిడ్ అయితే తొందరగా మనకి కాపు తీసుకోవడం ఆగిపోతుంది.
వర్షాకాలం అయితే బాగుంటుంది అంటారు, కానీ మేము వర్షాకాలం ఎప్పుడు ట్రై చేయలేము. మాకు ఇక్కడ పిందె మురిగిపోతుంది అనే ఆలోచనతో మేము వేయలే.
అంటే నీళ్లు నిలబడకూడదా దీనికి?
మా ఈ లంక నేలలు కాబట్టి మాకు ఆ బాధ ఏం లేదు, నీళ్ళు నిలబడతాం అలా ఏం ఉండదు. మాకు ఇది రెండు మూడు రోజులు అయితే నాలుగో రోజు నీళ్ళు పెట్టాలి.
ఇప్పుడు మీరు బారు పందిర్లేసి పాకిచ్చారు కదా, ఈ పందిరికి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
ఇదంతా స్టేకింగ్ అండి. ఇది స్టేకింగ్ మీద నాకు ఎకరానికి ఇది పన్నెండు వందల బొంగులు పట్టినాయండి.
పన్నెండు వందలు అంటే మొత్తం మీద మీకు
బొంగు వంద రూపాయలు ఉంది, ఎనభై రూపాయలు ఉంది అలా బొంగు.
మీకు ఎంత ఖర్చు వచ్చింది?
ఈ మా ఈ పాత బొంగులేనండి. ఇప్పుడు సొంతం ఖర్చు అంటే ఏం లేదు. ఈ ఒకసారి
అంటే తీగ లాగి కట్టినట్టున్నారు కదా, దానికి ఖర్చు ఉంటుంది కదా.
అంతా పాతయే. అంటే ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నాం. కొత్తగా వేయాలంటే రెండు లక్షలు అయింది ఎకరానికి.
అంటే ఒకసారి బాదులు పాతే నాలుగు సంవత్సరాల పాటు మనం దాన్ని వాడుకోవచ్చా?
కొత్తగా అంతా మొత్తం ఫస్ట్ నుంచి మొదలు పెట్టుకుంటే నాలుగు ఆ బొంగు జాగ్రత్త చేసుకుంటా ఉంటే నాలుగు ఐదేళ్ళు వాడుకోవచ్చు.
అంటే నాలుగు సంవత్సరాల పాటు దీంట్లో ఇలా బీర తోట వేస్తారా, ఇంకేమన్నా వేస్తారా? అంటే పందిరి తీయని అంటున్నారు కదా.
ఇది పంట మార్పిడి చేసేస్తాం మేము. ఇది పై పందిరి కాదు కదా, ఇది అయిపోగానే మళ్ళీ మొక్కజొన్న వేసుకుంటాం. మళ్ళా సీజన్ వచ్చినప్పుడు మళ్ళా వేసుకుంటాం.
అంటే సీజన్ బట్టి మారుస్తూ ఉంటారు, పందిరి మాత్రం అలానే ఉంచుతారు.
మారుతాం. పందిరి తీసేస్తాం, పందిరి తీసేస్తాం, మొక్కజొన్న వేసుకుంటాం.
మళ్ళీ అయిపోగానే మళ్ళీ పాతుకుంటారా?
అయిపోగానే మళ్ళా అక్టోబరు ఆ టైంలో మళ్ళీ మొదలు పెడతాం. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో మళ్ళీ మొదలు పెట్టుకుని మళ్ళీ
ఇలా పీకి పాతుకోవటం ఇలా చేస్తా ఉండకి మనకి కూలీల ఖర్చు ఎక్కువ వస్తూ ఉంటది కదా.
వస్తుంది. ఎకరానికి మళ్ళీ పాతిక వేలు అయిద్ది. పీకినప్పుడు అవుతా ఉంటది, మళ్ళీ వేసినప్పుడు అవుతా ఉంటది.
ఉమ్, ఉమ్,
కూలి వెయ్యి రూపాయలు మగ మనిషికి.
ఉమ్,
వాళ్ళు ఒక రోజు ఒక ఆరుగురు ఏడుగురు వస్తే కర్రల బాధతో ఇంకా అలా అవుతా ఉంటుంది పని. నిదానంగా ఒక పాతిక వేలు అవుద్ది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు కూరగాయలు కోయటం అంటేనే కూలీలతో ఉంటది ఎక్కువ. రోజు కూలీలు అవసరం ఉంటది కదా మీకు, ఎలా దొరుకుతారా?
రోజు రోజు ఉంటారు. ఈ పనులు లేకపోతే వస్తారు, పనులు ఉంటే పనులకే బా అంటే వ్యవసాయం పనులు, మాగాడి పనులు ఏమన్నా ఏమి లేకుండా ఉంటే వస్తారు.
ఉమ్.
మాకు ఎప్పుడు డైలీ వచ్చేవాళ్ళు ఉన్నారు. అంటే
కూలీల అవసరం ఎక్కువగానే ఉంటది కదా. ఉమ్,
డైలీ వచ్చేవాళ్ళు ఉన్నారు. మా మా ఇంట్లో వాళ్ళమే చేసుకుంటాం ఎక్కువ శాతం.
ఉమ్, ఉమ్. ఇప్పుడు
కూరగాయలు ఎక్కువ ఇంట్లో వాళ్ళు చేస్తేనే కూరగాయలు, లేకపోతే అది అనవసరం.
ఉమ్, సొంతంగా చేసుకోగలగాల. ఆ.
అంతే.
ఇప్పుడు మిగతా పంటలతో పోల్చుకుంటే ఈ బీర తోట పర్వాలేదంటారా?
బీర తోట ఇది డిసీజులు తొందరగా వస్తాయండి. కొత్త వాళ్ళకి అది అవగాహన ఉండదు, అవ్వదు.
కొత్తగా వేసుకునే వాళ్ళకి అవ్వదు. ఉమ్,
అది ఒకసారి ఒకసారి ఇది ఇది రోజు మార్చి ఈ రోజు బాగానే ఉన్నట్టుండిద్ది, రేపు ఒక దెబ్బే మారిపోతుంది.
ఉమ్.
ఇది ఇది అవ్వదు. కొత్తగా వేయాలంటే ఆ ఇది కొంచెం ముందు కొంచెం అవగాహన ఉండాలి, లేకపోతే తెలిసిన వాళ్ళనే కొంచెం సలహాలు తీసుకుంటా ప్రాసెస్ ఉంటే బాగుంటుంది.
ఒకసారి ఆకు మారిపోతుంది. ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు విత్తనాలు మీరు తీస్తామని చెప్తున్నారు కదా, మీరు బయట కూడా అమ్ముతారా లేదంటే మీ వరకే తీసుకుంటారా?
మా వరకే తీసుకుంటాం.
ఉమ్,
ఎవరన్నా అడిగినా ఏదో ఇస్తామే కానీ మన డబ్బులకి ఏమి ఎప్పుడు అమ్మల
ఉమ్, ఉమ్. మామూలుగా మీరే మీ సొంతానికి వాడుకుంటారు కానీ బయట వాళ్ళకి ఎవరికి అమ్మరు.
అమ్మ
ఆ, ఎవరైనా కావాలంటే తీసిస్తారా మీరు?
కావాలంటే తీసిస్తాం అనేది ఏముందిలే కానీ నాటిస్తున్నాం కదా. కొంత కొంత కొత్తగా వేసేవాళ్ళంతా సీడ్ వేస్తే ఎన్ని కింటాలు వచ్చింది అన్ని కింటాలు వచ్చింది అని సీడ్ వేద్దామని ఆలోచనలో ఉంటారు.
ఉమ్,
కానీ ఆ నాటు అంటే ఇంట్రెస్ట్ చూపిరు.
ఉమ్.
మేము కూడా అమ్మాలని ఇది లేదు.
ఓకే. మొత్తం మీద ఎంత దిగుబడి వస్తుంది అంటారు? అంటే మీ ఈ మూడు నెలల్లో మనకి పూర్తిగా?
ఇప్పుడు నేను పదిహేను రోజుల నుంచి కోతున్నా, ఏడు ఏడు కోతలు అయిపోయినాయి.
ఉమ్. ఏడు కోతలు అయినాయి పదిహేను రోజుల్లో. అంటే రోజు మర్చి రోజు కోసారు. ఆ,
ఏమో దగ్గర దగ్గర పదిహేడు గంటలు పద్దెనిమిది గంటలు కోసాను.
ఏడు కోతల మీద అంటే రోజుకు రెండు క్వింటాలు తెగుతున్నాయి. రేట్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ రెండు కోతలు ముప్ప యాభై రూపాయలు నలభై రూపాయలు అలా దిగుతా వచ్చింది.
ఉమ్, ఉమ్.
ప్రజెంట్ ఇప్పుడైతే ఇరవై మూడు ఇరవై నాలుగు పోతుంది కేజీ.
ఇరవై నాలుగు రూపాయలు అలా ఉంది. ఇప్పుడు కూరగాయలు అంటేనే ఎప్పుడు ఒక రేటు ఉండదు, ఒ- ఒక్కో టైంలో ఒక్కో రేటు ఉంటుంది, అలా ఉంటుంది కదా. మీకు ఎప్పుడు ఏ టైంలో మీకు బీర తోటలో మంచి లాభం అనిపించింది?
అసలు అలా అనేది ఎప్పుడు ఎప్పుడు ఉండదు.
ఉమ్,
ఈ టైంలో వేస్తే వచ్చింది రేటు, ఆ టైంలో వేస్తే రేటు వచ్చింది అనేది అసలుకి అది ఉండదు. ఎక్కడన్నా ఏదన్నా ప్రకృతి వైపరీత్యాలు, అటు తుఫాన్ వచ్చింది ఇటు తుఫాన్ వచ్చింది అని అటు ఏదన్నా పంట షార్టేజ్ ఉండి అటు ఎక్స్పోర్ట్ ఏదన్నా ఉండి అంటే ఇటు వెళ్తామే కానీ రేటు రావడమే కానీ ఒక పంట అసలు వేయకుండా అంటూ ఎక్కడ ఉండరు. ఏదో ఒక ఏ తుఫాన్లో ఏదో వాయుగుండాలో ఏదో ఒకటి ఆ పోతే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తుంటే కొంచెం డిమాండ్ ఎక్కువ ఉండిద్ది, అప్పుడు కొంచెం రేటు ఉండిద్ది.
ఏరియాని బట్టి ఒక ఏరియా పాడైతే ఇంకొక
మామూలుగా అయితే అసలు చెప్పడం అనేది జరగదు.
బీర ఎప్పుడు మార్కెట్ ఉంటుందా?
బీరకి ఎప్పుడు ఇరవై రూపాయలు ఉంటుంది మినిమం, ఇరవై తగ్గదు. అది పర్వాలే.
మినిమం ఎంత ఉంటే బెటర్ అంటారు రైతుకి, అంటే లాస్ రాకుండా?
ముప్పై పైన ఉండాలండి. ముప్పై పైన ఉంటే ఈ ఈ మందులకు కానీ ఈ కూలీలకు కానీ ఈ ఖర్చులు కానీ అన్నీ రొటేషన్ అవుతా ఉంటాయి.
ఈ ఈ మూడు నె
ముప్పై పైన ఉండాలి, ఎంత అన్నా కానీ ముప్పై పైన ఉంటే బాగుంటుంది.
ఈ మూడు నెలల మీద మీకు ఒక లక్ష రూపాయలన్నా మిగులుతాయా?
లక్ష రూపాయలు అనేది ఇప్పుడు ఇరవై రూపాయల మీద అయితే లక్ష రూపాయలు మిగలటం అనేది కొంచెం కష్టమే. ఏదైనా రేటు చివరిలో అయినా ఏమైనా ఉంటుందేమో అని చూస్తా ఉన్నాం అది.
అదే అంటే మీకు ఇన్ని సంవత్సరాలు పండించిన అనుభవం ఉంది కదా.
అంటే మాది ఇంకా ఇది ఇలా కనపడుతుందిలే కానీ మా ఈ నాటు ఇస్తాం, ఇది ఎగురు వస్తానే ఉంటుంది, ఇలా పిందెలు పడతానే ఉంటాయి. కాదు మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు కాకపోయినా రెండు క్వింటాలైనా వస్తానే ఉంటుంది మాది. అది మా ఇస్తున్నాం, ఇది ఎప్పటి నుంచో మా నాన్న కాడి నుంచి వేస్తున్నాం కాబట్టి మాకు ఇది
ఎప్పటి నుంచో మీకు ఇదే ఇత్తనం వాడుతున్నారు.
అసలు ఇంత పచ్చదనం ఉంటే చాలు ఈ ఇత్తనానికి. ఇది వస్తానే ఉంటుంది, ఇలా ఇట్ట వస్తానే ఉంటాయి,
ఓకే.
ఇట్ట పడతానే ఉంటాయి.
పూత పడతానే ఉండు పిందెలు.
ఇది తెగులు వచ్చినట్టే ఉంటుంది, అలా పడతానే ఉంటాయి. దాంట్లో అన్ని నిలవపోయినా రెండు నిలుస్తూ ఉంటాయి. మాకు రెండు క్వింటాలు మూడు క్వింటాలు అవుతానే ఉంటాయి.
ఈ పూత కాపు నిలబడటానికి ఏమన్నా మందులు కొడతారా మీరు?
కొడతాం మందులు, అటికి కొడతాం. ఈ పొండేగ ఒకటి ఉంటుంది కొద్దిగా, ఈ నాని ట్రాప్ బుట్టలు పెడతా ఉంటాం. ఉండే ఎకరానికి ఎనిమిది బుట్టలు ఉన్నాయి. ఈ ఎగురుతూ ఉంటాయి. వీటి మూలంగా ఎక్కువ కాయ కుళ్ళిపోతూ ఉంటుంది. ఇది దీనివల్ల కొద్దిగా బాగా నష్టం.
అంటే అది కొడుతుందా పిందెల్ని?
గుడ్లు పెడుతుంది లోపల, కాయ కుళ్ళిపోతుంది, మురిగిపోయినంత కుళ్ళిపోవటం జరుగుతుంది.
ఓకే. ఏం మందులు కొడుతుంటారు వీటికి?
ఈ పొండు ఈగలకైతే ఏం లేదు, ఈ న్యా ఈ బుట్టలు పెట్టుకొని ఇక అట్లా ఆకర లింగాకర్షక బుట్టలని అవి పెడతాము. ఈ ఫెరమోన్ ట్రాప్స్ అంటారు వాటిని, ఇక అవి పెడతాం. ఇక అవి వాటిలో పడతామే. వాటికి ప్రత్యేకంగా మందు ఏమన్నా ఎగురుతూ ఉంటాయి.
ఓకే.
అవి మనం కొట్టిన మందు ఆ కాటి మీద ఏం పడదు, అవి ఏం అవి ఆగదు. ఈ ట్రాప్స్లో పెడతాం, ఇక ఇలా మురుక్కుండా ఉంటాయి.
ఎంత వస్తుంది అంటారు ఫైనల్గా రైతుకు వచ్చేప్పటికి మూడు నెలలు?
మూడు నెలల్లో మామూలుగా రేటు ముప్పై రూపాయల పైన ఉంటే ఎకరం వేస్తే రెండు లక్షల రూపాయలు గట్టిగా వస్తాయి. ఖర్చులన్నీ బాగున్న లక్ష రూపాయలు అంటే ఉంటాయి, ఇబ్బంది. కాకపోతే ఇది రేట్ అనేది ఒక ఒక పది రోజులు ఒక రేటు, ఒక పది రోజులు ఒక రేటు, ఒక్కోసారి అసలు కొనకపోవచ్చు కూడా, అది కూడా ఉంది సమస్య.
అదే అదే. ఓకే.
ఇప్పుడు గుంటూరు మార్కెట్కి వెళ్ళాము, ఎక్కడ నుంచి అన్నా ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో చూసి అక్కడ మార్కెట్ రేట్ ఉంది, ఇక్కడ మార్కెట్ రేట్ ఉందని వాళ్ళు లారీలు లారీలు పంపిస్తున్నారు. ఇప్పుడు మన యావరేజ్కి వెళ్తా ఉండేవాళ్ళు వెళ్తే అవి ఒక లారీ రాగానే అక్కడ ఎవడు కొనరు, ఇక ఆ రోజు మనం వదిలిపెట్టి రావాల్సి వచ్చింది.
ఓకే.
వదిలేసి రా, ఇంకా మనం ఏం లేదు, ఇక వదిలేసి రావాల్సి వచ్చింది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఒక రోజు మళ్ళీ వాళ్ళు రాకపోతే ఆ రోజు తెల్లారే మళ్ళీ రేటు వచ్చింది రే అని అంటారు. అది అలా ఉంది.
ఉమ్, ఉమ్.
అది సమస్య.
ఓకే. ఇదండి మన రైతు శేషగిరి గారు అయితే ఎప్పుడూ కూరగాయల మార్కెట్ అనేది ఒకలాగా ఉండదని చెప్తున్నారు. వేరే బయట నుంచి స్టాక్ ఎక్కువ వచ్చినప్పుడు రేట్లు ఒక్కోసారి ఉండవు, లేనప్పుడు మాత్రం మంచి రేట్లు ఉంటాయి. ఆ, కూరగాయలు ఎప్పుడు వేసుకుంటేనే ఆ, రైతుకి లాభం ఉండిద్ది అని చెప్తున్నారు. ఒకసారి వేసి వదిలిపెట్టేస్తే రైతుకి ఏ లా- ఒక్కోసారి రేటు ఉండొచ్చు, రేటు ఉండకపోవచ్చు అని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకే మన raitunesthamfamily channel subscribe చేయబడితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.